అందరికీ నమస్కారం, నేను మీ కిరాక్ ఆర్పీని. ఇక్కడ చూడండి సాక్షి, ఇది ఫిబ్రవరి పదమూడో తారీఖు రెండు వేల ఇరవై ఆరు ఉదయాన్నే కోడి ఎప్పుడే కూసుంటుంది అప్పుడు వేసేసినారు. ఇది చూడండి, ఐదు గంటల యాభై మూడు నిమిషాలకు ఉదయాన్నే ఎవరో పిల్లోని పెట్టినట్టున్నారు, గబక్కన వెయ్యండి దాన్ని. పైన నెయ్యి, ఇదేమో త్వరగా వెయ్యి. ఇక్కడ చూడండి సాక్షిలో ముందు నెయ్యి వెనుక గొయ్యి హెరిటేజ్ కోసమే కుట్ర. ఇక్కడ చూడండి హెరిటేజ్కి సంబంధించినటువంటి లోగో. ఇక్కడ చూడండి, ఒక్క నిమిషం మార్కు తీసుకుంటాను. నెయ్యి కాంట్రాక్టు కోసం దిగజారిన చంద్రబాబు, సాక్ష్యాలతో సహా బయటపడ్డ దుర్మార్గం, దేవదేవుడి పవిత్రమైన లడ్డు ప్రసాదంపై దారుణమైన అబండాలు. అంటే నెయ్యి కాంట్రాక్టు కోసం దిగజారినటువంటి చంద్రబాబు అసలు మొదటి నుంచి కూడా హెరిటేజ్ ఫ్రెష్కి ఈ కల్తీ నెయ్యి వివాదానికి సంబంధమే లేదు, మొదటి నుంచి కూడా సంబంధం లేదు. పోనీ జగన్మోహన్ రెడ్డి ఏమైనా మొదటి నుంచి దీని గురించి ఏమైనా ప్రస్తావన తీసుకొచ్చాడా? దీని ప్రస్థానం ఎక్కడైనా వచ్చిందా? ఎలాగోలా తప్పించుకోవాలి, లేదంటే వాళ్ళకి ఒక ఫుడ్కు సంబంధించినటువంటి సంస్థ ఉంది కదా, దానికి దీనికి లింకు కలిపేద్దాం. ఇప్పుడు ఎలా అయితే ఫస్ట్ గుండెపోటు, తర్వాత గొడ్డలి వేటు, అలానే ఎప్పుడైతే ఈ కల్తీ నెయ్యి వివాదం, ఈ వివాదం, ఈ నినాదం, ఆర్తనాదం ముందుకొచ్చి పడిపోతా ఉందో దానికి తట్టుకోలేనటువంటి జగన్మోహన్ రెడ్డి పేటీఎం రైటర్లను పెట్టుకొని సంబంధం లేని నెయ్యి కాంట్రాక్ట్ కోసం దిగజారిన చంద్రబాబు. అసలు నీకే చంద్రబాబు నాయుడు గారికి సంబంధం ఏముంది? సాక్ష్యాలతో సహా, సాక్ష్యాలు ఏ రోజు కూడా సాక్షిలో ఉండవు, అది ఏరే విషయం. చూడండి, నెయ్యి తీగలాగితే బయటపడ్డ హెరిటేజ్ డొంక, ఇందాపూర్ డైరీకి కాంట్రాక్ట్ కోసమే చంద్రబాబు కుట్ర. ఇది ఇందాపూర్ కాదు నాయన, ఇందాపూరో మాదాపూరో కాదు, ఎండాపూర్. ఎట్టో కొండాపూర్ అని రాయలా నువ్వు. అంటే నువ్వు రాజకీయం చేసేటప్పుడు పేద ప్రజలకు ఇందా ఆ పది రూపాయలు తీసుకొని నువ్వు పూర్ అయిపో, ఇందాపూర్ ఓకే. హెరిటేజ్కు అనుబంధ సంస్థ ఈ సరే ఇందాపూర్. మొత్తం ఇరవై రెండు అంటే మొత్తానికి హెరిటేజ్కి ఈ ఇందాపూర్కి లింకు కలిపేశాడు మనోడు. మొత్తం ఇరవై రెండు సంస్థలతో హెరిటేజ్ సిండికేట్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వాటికే నూట ఎనభై తొమ్మిది కోట్ల ఈ కాంట్రాక్టులు. నాడు కిలో రెండు వందల డెబ్బై ఎనిమిదికే ఇందాపూర్ కాంట్రాక్టు, రేటు తక్కువ కాబట్టి కల్తీ అంటున్న బాబు సూత్రం ఇందాపూర్. కూటమి అధికారంలోకి రాగానే రంగంలోకి ఇచ్చినటువంటి రంగంలోకి వచ్చిన ఇందాపూర్ ఇతర డైరీలను బెదరగొట్టేందుకే నెయ్యిపై బాబు రాద్ధాంతం, అందుకే టెండర్లలో పాల్గొనని ప్రముఖ డైరీలు. నాకు ఇవన్నీ చూస్తుంటేనబ్బా ఇక్కడంతా కూడా ఎంత చూస్తూ ఉంటే ఎక్కడంటే ఇదిగోడికి కూటమి అధికారంలో రాగానే వచ్చేసిన ఇందాపూర్, ఇతర డైరీలను బెదరగొట్టేందుకే బాబు ఇవన్నీ చూస్తుంటే ఎట్టుందంటే కల్తీ మద్యంలో కల్తీ మద్యంలో ఏదైతే డిస్టిలరీస్ కంపెనీస్ ఉంటాయో, అంటే జాతీయ అంతర్జాతీయ బ్రాండ్లు తయారు చేసేటువంటి కంపెనీలు ఉంటే, అంటే మంచి మంచి బ్రాండ్లు ఉండేటువంటి కంపెనీలు ఉంటే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే కల్తీ మద్యాన్ని అమ్మి పూర్తి స్థాయిలో డబ్బులు ప్లస్ ప్రజల ఆరోగ్యాన్ని పూర్తి స్థాయిలో ఇబ్బంది పెట్టే విధంగా ఎప్పుడైతే డిస్టిలరీస్ కంపెనీస్ ఒరిజినల్ ఫార్ములాస్ని పక్కన పెట్టి షెల్ కంపెనీస్ని ఓపెన్ చేసి వాటి ద్వారా కల్తీ మద్యాన్ని ఎలా అయితే వాళ్ళ సొంత మనుషులకి దారుణమైన ఫార్ములాతో స్పిరిట్తో ఎలా అయితే కనిపెట్టాడో అలానే ఉంది స్క్రిప్ట్ అంతా కూడా ఓవరాల్గా. అంటే మొత్తానికి ఈ ఇండాపూర్ కంపెనీకి హెరిటేజ్కి సంబంధం ఉంది అనేది ఇలా వాక్కు, నేను చెప్పట్లేదు మీకు. మొత్తానికి పూర్తి నెయ్యి కల్తీ లడ్డుకి పూర్తి స్థాయిలో చంద్రబాబు గారు హెరిటేజ్ ద్వారా సహకరించారు అని చెప్తున్నారు. అయితే ఇలాంటి అభియోగాలు ప్రస్తావించిన తర్వాత, రుద్దిన తర్వాత ఆ హెరిటేజ్కి సంబంధించినటువంటి అఫీషియల్ లెటర్ హెడ్ మీద అఫీషియల్ స్టేట్మెంట్ ఇచ్చారు వాళ్ళు. అది కూడా మనం ఒకసారి చూద్దాం. ఇదిగోండి, ఏదైతే సాక్షిలో ఐదు గంటల యాభై మూడు నిమిషాలు ఉదయాన్నే పెట్టారో ఆ పోస్టుకు సంబంధించినటువంటి క్లారిఫికేషన్ అఫీషియల్ లెటర్ హెడ్, ఇదిగో హెరిటేజ్కి సంబంధించినటువంటి అఫీషియల్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. పన్నెండో తారీఖు రెండు వేల ఇరవై ఆరు clarification on the allegation of linking Indapur dairy with Heritage Foods. అంటే క్లారిఫికేషను ఏదైతే అలిగేషన్స్ వస్తున్నాయో దానికి క్లారిఫికేషన్, ఇండాపూర్కి హెరిటేజ్ ఫుడ్స్కి ఎలాంటి సంబంధాలు ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం అనేది ఇది. We strongly condemn such baseless and false allegation. ఏదైతే బేస్లెస్ లేకుండా ఏదైతే అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారో, దుష్ప్రచారాలు చేస్తున్నారో వాటికి సంబంధించినటువంటి స్ట్రాంగ్ కండెమ్ అంటే వాటికి ఖండిస్తున్నాం. కింద వివరణ చూడండి. Heritage Foods would like to clarify that Indapur dairy is not a unit of Heritage Foods. అంటే ఏదైతే ఇండాపూర్ డైరీ ఉందో అది ఏదైతే మన జగన్మోహన్ రెడ్డి అంటగట్టాలనుకుంటున్నాడో హెరిటేజ్ ఫుడ్స్కి, ఆ ఇండాపూర్ డైరీకి హెరిటేజ్ ఫ్రెష్ ఫుడ్స్కి ఎలాంటి సంబంధాలు లేవు, ఎలాంటి కాంట్రాక్ట్లు లేవు, ఎలాంటి కాంట్రాక్ట్లు లేవు, ఎలాంటి యాజమాన్యపు అగ్రిమెంట్లు కూడా లేవు అనేది వాళ్ళ అఫీషియల్ స్టేట్మెంట్ హెరిటేజ్కి సంబంధించినటువంటి అఫీషియల్ లెటర్ హెడ్ మీద వాళ్ళు ప్రచురించడం జరిగింది. అయితే Indapur dairy is an independent private dairy company in Maharashtra with operations across the world. ఏదైతే ఇండాపూర్ డైరీ ఉందో అది ప్రపంచవ్యాప్తంగా విస్తరించినది, ప్లస్ అది మహారాష్ట్రలోని ఒక ప్రైవేట్ ఇండిపెండెంట్ డైరీ కంపెనీని ఇది లెటర్ హెడ్ మీద చెప్తున్నారు. Heritage Food is one among over a dozen dairy companies that buy select dairy ingredients and products as well as do contract manufacturing of cheese, U H T milk, S M P and paneer. అంటే వీళ్ళ దగ్గర ఏదైతే ఇండాపూర్ డైరీ ఉందో ఆ సంస్థ నుంచి ఎలాంటి పదార్థాలు ఉత్పత్తులు తీసుకున్నారు అంటే just like alleged contract manufacturing of cheese, U H T milk, S M P అంటే పన్నీరు, ఇవి వీటికి సంబంధించినటువంటి ఉత్పత్తులు మాత్రమే కొనుగోలు చేశారు. కొనుగోలు చేయలేదని చెప్పట్లేదు. ఇది వాస్తవం, ఇది నిజాయితీగా బతకాల్సినటువంటి పద్ధతి. వీటిని మేము ఈ కంపెనీలు అంటే చాలా కంపెనీల దగ్గర నుంచి మేము కొనుగోలు చేసుకుంటాం. బట్ అందులో ఉన్న ఈ ఇండాపూర్ కంపెనీ నుంచి మేము ఈ పదార్థాలు మాత్రం, ఈ ఉత్పత్తిని మాత్రం మేము కొనుగోలు చేసుకున్నాం అని చెప్తున్నారు. దాని తర్వాత చూడండి, Heritage Foods has never entered into any contract with any company including Indapur Dairy for the manufacture or supply of ghee. మేము ఏ కంపెనీతో కూడా కొనుగోలు అంటే పదార్థాలని ఉత్పత్తులు కొనుగోలు చేసుకుంటున్నప్పటికీ కూడా మేము ఏ కంపెనీ ద్వారా కూడా గీని మ్యానుఫ్యాక్చర్ అంటే గీ తయారీ గీ తయారీ కానీ ప్లస్ గీ సప్లై కానీ అంటే గీ ఉత్పత్తి కానీ గీ రవాణా అంటే గీ సరఫరా కానీ మేము చేయలేదు. మేము చాలా కంపెనీలతో కొనుగోలు చేసుకుంటాం, బట్ ఇవి మాత్రం cheese, U H T milk, S M P and paneer తప్ప మేము గీని తయారు చేయడంలో కానీ గీని సరఫరా చేయడంలో కానీ మేము ఎప్పుడూ కూడా అందులో మేము వేలు పెట్టలేదు, అది మాకు సంబంధం లేదు అని చెప్తున్నారు. తర్వాత therefore allegations regarding ghee supplied by Indapur Dairy for T T D are not connected to Heritage Foods in any way. ఏదైతే ఇండాపూర్ డైరీ తిరుమల తిరుపతి దేవస్థానానికి కల్తీ నెయ్యిని సరఫరా చేసిందని అంటున్నారో దానికి మాకు ఎటువంటి సంబంధం లేదు అని పూర్తి స్థాయిలో చెప్పడం జరిగింది. Heritage Foods remain committed to maintaining the highest standards of quality and transparency across all its products and offering. అంటే మేము ఏది ఇచ్చినా క్వాలిటీ ఉంటుంది, క్వాంటిటీ ఉంటుంది, స్పష్టత ఉంటుంది, నిజాయితీ ఉంటుంది, స్వేచ్ఛత ఉంటుంది. మా మేము ఇచ్చే వాటిలో హండ్రెడ్ పర్సెంట్ విషపూరిత రసాయనాలు లాంటివి కానీ, జగన్మోహన్ రెడ్డి ఏదైతే కల్తీ నెయ్యిలో కలిపాడో అలాంటి కెమికల్స్ కానీ అవేం ఉండవు. చాలా నిబద్ధతగా, స్పష్టతగా, నిజాయితీతో కూడినటువంటి పదార్థాలనే మేము అమ్ముతాం తప్ప, కొనుగోలు చేస్తాం తప్ప మాకు దీనికి సంబంధం లేదు అని ఇక్కడ చూడండి, థ్యాంకింగ్ you. ఇది చూడండి, J Sambamurthy, chief operating officer, Hyderabad, ఆయన సిగ్నేచర్ కూడా ఉంది. వీళ్ళ నేచర్కి సిగ్నేచర్, ఇదే సమాధానం. ఇక్కడ ఓవరాల్గా మనం చెప్పుకోవాలి అంటే ఇండాపూర్ కంపెనీతో ఇండాపూర్ ఏదైతే డైరీ ఉందో ఆ డైరీ నుంచి మేము కొన్ని పాల పదార్థాలని కొనుగోలు చేశాం. కానీ మేము నెయ్యి తయారీలో కానీ నెయ్యిని సరఫరా చేసిన విధానంలో కానీ మాకు సంబంధం లేదు. అంతేగాని మేము ఇచ్చే ఏ పదార్థాలైనా క్వాలిటీ ఉంటుంది, క్వాంటిటీ ఉంటుంది, ట్రాన్స్పరెన్సీ ఉంటుంది తప్ప మేము విషపూరితమైనటివి కానీ మనుషులకి హాని కలిగించేటువంటి ఏ పదార్థాలు కూడా మేము అందులో కలపడం లేదు.
ఈ కంపెనీలే కాదు ఏ కంపెనీలతో కూడా మాకు నెయ్యికి సంబంధం లేదు అని పూర్తి స్థాయిలో official statement Heritage Fresh Foods నుంచి కూడా ఇవ్వడం జరిగింది. ఇది చంద్రబాబు నాయుడు గారు చెప్పినా, భువనేశ్వర్ గారు చెప్పినా, అక్కడ పనిచేసేటువంటి అధికారులు చెప్పినా కూడా, అందులో పనిచేసే వాళ్ళు చెప్పినా, ఈ అఫీషియల్ స్టేట్మెంట్ వచ్చినా రెండు ఒకటే. ఇవన్నీ ఓపెన్ స్టేట్మెంట్. వీటికి నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? వీటికి నీ దగ్గర నిరూపణలు ఉన్నాయా అని నేను ఈరోజు నేను ప్రశ్నిస్తుండా. ఇది ఎక్కడికి పోదు, ఇది ఎక్కడికి పోదు. నువ్వు గూగుల్లో కొట్టినా వస్తుంది. ఇవన్నీ కూడా వాళ్ళు ఇచ్చారు. నువ్వు దమ్ముంటే ఇది నిరూపించు, నువ్వు చెప్పేది నిజమని నువ్వు నిరూపించవయా? కాబట్టి ఇది కరెక్ట్ కాదు. అయితే ఈరోజు హెరిటేజ్ ఫ్రెష్ ఫుడ్స్కు సంబంధించి జగన్మోహన్ రెడ్డి నాలుగు మాటలు రాశాడు. వీళ్ళు నిజంగా నిజా నిజాయితీగా లెటర్ హ్యాడ్ వదిలారు. అయితే ఈడ మనం గమనించినట్లయితే అరే అసలు హెరిటేజ్ ఫ్రెష్ ఫుడ్స్ అనేది ఏ స్థాయిలో ఉన్నాయి, ఏ స్థానంలో ఉంది అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ చాలా క్లియర్ కట్గా ఉంటుంది. ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి లండన్కి వెళ్తాడు, ఎందుకు? టాబ్లెట్లు మందులు తెచ్చుకోవడానికి పోతాడు. కానీ నారా భువనేశ్వరి గారు, చంద్రబాబు నాయుడు గారు వెళ్ళింది ఆ మందుల కోసం కాదు, వాళ్ళకి అవసరం లేదు. కేవలం నారా భువనేశ్వరి గారికి హెరిటేజ్ ఫ్రెష్ హెరిటేజ్ ఫ్రెష్ ఫుడ్స్కు సంబంధించి లండన్ వాళ్ళు అత్యుత్తమమైనటువంటి అవార్డు అందించారు. అవార్డు ఇచ్చింది ఆంధ్రప్రదేశో, తెలంగాణనో, బీహారో, ఛత్తీస్గఢో, గుజరాతో, గోవానో, ఉత్తరాఖండో, ఉత్తరప్రదేశో, వెస్ట్ బెంగాలో, పంజాబో, రాజస్థానో కాదు, ఇచ్చింది లండన్. అది అసలు మన దేశం కూడా కాదు. ఏమో సరదాగా పిలిపించి అవార్డులు ఇస్తారా? ఎవరు కదా. ఇక్కడ చూడండి, హెరిటేజ్ ఫ్రెష్కి సంబంధించి అవార్డు ఇచ్చారు. చూడండి, golden peacock award for excellence in corporate governance two thousand twenty five awarded. ఇక్కడ చూడండి, awarded to Heritage Foods Limited under her leadership. అంటే ఈ అవార్డు అంత ఈజీగా వచ్చే అవార్డు కాదండి. ఇది వ్యాపార వ్యాపారంలో దిగ్గజులకు ఇస్తారు, ఆ లీడర్షిప్ ఉండే వాళ్ళకి ఇస్తారు, నీతి నిజాయితీగా ఎదిగిన వాళ్ళకి మాత్రం ఇచ్చే అవార్డు. ఇది నేనేం రాయలేదు కదా. గూగుల్లోకి వెళ్ళి నారా భువనేశ్వరి గారికి ఏదైనా హెరిటేజ్ ఫుడ్, అదే హెరిటేజ్ ఫ్రెష్ ఫుడ్స్ నుంచి ఏదైనా అవార్డు వచ్చిందంటే మీకు కూడా వస్తుంది. ఇది చూడండి, golden peacock award for excellence in corporate governance. మరి నువ్వు చెప్పినట్టు వాళ్ళు ఆ విధంగా కల్తీ చేసే వాళ్ళే అయితే, వాళ్ళు ఆ విధంగా దృష్టి పట్టించే వాళ్ళే అయితే, ఇంకొకటి కూడా వచ్చింది ఇందాక, అసలే హెరిటేజ్ పెరుగులు అసలు పెరుగే లేదని చెప్తున్నాడు. నాకు అర్థం కాలేదు. తిరుమల లడ్డూలో నెయ్యి లేదు అని చెప్పడానికి మనం ఒక ఒక విభాగానికి పంపిస్తాం, దాన్ని చెక్ చేపిస్తాం, శాంపుల్స్ తీసుకుంటాం, కొంచెం టైం పడుతుంది. పెరుగు లేదు, అది అసలు పెరిగే కాదు అంటే మేము మనుషులం కాదా? మా నాలుకలు ఏమైనా సచ్చాయా?
మా నాలుకలో ఉన్న వైఎస్ఆర్సీపీయా పార్టీయా? మా నాలుకలో ఉన్న సత్యాయ వైఎస్ఆర్సీపీ పార్టీ లాగా? మేము రోజు హెరిటేజ్ ఫ్రెష్కి సంబంధించినటువంటి పెరుగు మేము వేసుకొని తినట్లేదా? మిగిలింది మేము ఫ్రిడ్జ్లో పెట్టుకోవట్లేదా? మాకేం కావట్లేదే, కడుపు నిండా తింటా ఉన్నామే, అంత ఆవకాయ పచ్చడి వేసుకొని కూడా పెరుగే లేదంటున్నావు అంటే నువ్వు ఏమనుకోవాలి నిన్ను? చూడండి, ఇంత పెద్ద అవార్డు ఎలా ఇస్తారని నేను ప్రజలను మాట్లాడుతూ ఉన్నా. చూడండి, ఇక్కడ కూడా ఏమయ్యా మరి వాళ్ళకి వ్యాపారాత్మకంగా చేసుకున్నారు, అవార్డులు ఇచ్చారు, ఏముంది అందులో అనబాకండి. ఆవిడ ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా చేసినటువంటి సేవలకి చాలామంది తెలియకపోవచ్చు. విద్య కావచ్చు, వైద్య కావచ్చు, తలసేమియా బాధితులు కావచ్చు, అంబులెన్సులు కావచ్చు, అక్కడక్కడ మెడికల్ క్యాంపులు కావచ్చు, రక్తదాన శిబిరాలు కావచ్చు, చదువులకు సంబంధించినటువంటి యూనివర్సిటీలు కావచ్చు, వాళ్ళకి అంగ వికలాంగులకి అంటే దివ్యాంగులకి కూడా అన్ని దిశలా కూడా సవ్య దిశలో వాళ్ళ కాపాడే విధంగా కూడా ఆవిడ చేసిన సేవలకి ఇది ఒకటి ఇచ్చారు. చూడండి, ఇది మాత్రం నేను ఇస్తానా ఏంది ఇది చూడండి. Distinguished Fellowship two thousand twenty-five award from the Institute of Directors I O D in London on November fourth two thousand twenty-five. She was recognized for her outstanding contributions to public service, social impact and corporate governance. అంటే చూడండి, స్వతహాగా స్వార్థం లేకుండా ఎదుటి వారికి మంచి చేయడం, తను నమ్ముకున్నటువంటి ఒక వ్యాపారంలో అద్భుతమైన స్థాయికి వెళ్ళడం. నేను ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి నీకు చెప్పేది ఒకటే, ఇండాపూర్ డైరీకి హెరిటేజ్కి సంబంధం ఉంది, కానీ పాల పదార్థాలకు సంబంధించినటువంటి కొన్ని ఉత్పత్తులు మాత్రమే కొనుగోలు చేశారు. కానీ నెయ్యి తయారీలో కానీ నెయ్యి సరఫరాలో కానీ ఎటువంటి హస్తం కూడా హెరిటేజ్కి సంబంధం లేదు. వాళ్ళు క్వాలిటీగా క్వాంటిటీగా మాత్రమే వాళ్ళకి సంబంధించినటువంటి పదార్థాలు అందిస్తూ ఉన్నారు. ఇక్కడ భువనేశ్వర్ గారికి సంబంధించినటువంటి హెరిటేజ్కి ఎలాంటి అవార్డులు అందాయి, స్వతహాగా ఆవిడ ఏ స్థాయిలో ఉంది ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా కూడా నేను మీకు చూపించడం కూడా జరిగింది. నేను ఫైనల్గా వాళ్ళు ఇచ్చిన అఫీషియల్ లెటర్ హెడ్ ఉంది, అఫీషియల్ స్టేట్మెంట్ ఉంది. నీకు దమ్ము ఉంటే ఆధారాలతో, నిరూపణలతో, నికార్సైనటువంటి నిజ నిజాలతో, నిజాయితీతో నువ్వు ముందుకు రా, వీటికి నువ్వు సమాధానం చెప్పు, గొప్పడు అయిపోవా, గొప్పడు అయిపో. జగన్మోహన్ రెడ్డి ఒకటి గుర్తుపెట్టుకో, చంద్రబాబు నాయుడు గారికి నెయ్యిని కల్తీ చేసి లడ్డూని తయారు చేయాలన్న ఆలోచన ఆయనకి జీవితంలో ఎప్పుడూ ఉండదు. ఎందుకంటే ధూప దీప నైవేద్యాలు, మంత్రాలు, మంగళ హారతలు, భజనలు, భక్తి శ్రద్ధలు ఆయనకి చాలా ఇష్టం. అందుకే మీకంత కష్టం. ఆయనకి ఆ వెంకటేశ్వరుని మీద అంత ప్రేమ ఉంది కాబట్టే అలిపిరి దుర్ఘటనలో ఎగిరిపడ్డా, కళ్ళ ముందు చావు నిలబడ్డా, బయటపడ్డాడు, రాష్ట్ర ప్రగతికి తోడ్పడ్డాడు. పట్టు వస్త్రాలు సతీమణితో సమర్పించావు, పట్టుమని పది నిమిషాలు అసెంబ్లీలో ఉండవు. ఎందుకు నీకు ఈ జీవితం? నీకు జీవితం నేర్పించినటువంటి పాఠం అబద్ధాలు చెప్పడం. నేను ఎప్పుడో చెప్పా, సచిన్ క్రికెట్ ఆడతాడు, జగన్ అబద్ధాలు ఆడతాడు. అయితే మొదట్లో నెయ్యి కల్తీ అవ్వలేదు అని వాదించారు. రీసెంట్గా వైవి సుబ్బారెడ్డి ప్రెస్ మీట్ పెడుతూ అంటే నెయ్యి కల్తీ అయింది కానీ జంతువులు కోలేదు అన్నాడు. అంటే మీకు అర్థమైపోయింది, ఒరి అమ్మ పడవ అప్పుడు చైర్మన్గా పనిచేసినటువంటి ఈ గాడిద వైవి సుబ్బారెడ్డి పోయి చెప్పేశాడు, అంటే నెయ్యి కల్తీ అయిపోయింది, నీకు మనం ఒప్పుకొని తీరాలి. మరి ఈ కల్తీ అయినటువంటి నెయ్యిని ఎవరికి అంట కట్టాలి, ఎవరికి అంట కట్టాలి, ఎవరికి అంట కట్టాలి అంటే మనం హోలీ వస్తూ ఉంటాం, హోలీ హోలీ ఒక మనకి ఒక పండుగ వస్తుంది, ఎవరు పోతున్నా కొడుతుంటాం రంగులు, ఏ ఎమ్మి పోతున్నా, ఏ వృద్ధుడు పోతున్నా, ఏ మహిళ పోతున్నా వాళ్ళు కూడా పట్టించుకోరు, మంచి ఆనంద వేడుక కదా అని. అలానే ఈ కల్తీ నేను ఎవరికి అంటగట్టాలని చూస్తే చంద్రబాబు నాయుడు గారికి ఉండేటువంటి heritage fresh heritage fresh foods మీద ఎలాగో పెరుగుంది కదా, పెరుగు నెయ్యి కొంచెం అన్నదమ్ముల్లో ఉంటారు కాబట్టి దాంట్లో కలిపేద్దామని అంటగట్టడం జరిగింది. ప్రజలు ఏమన్నా అమాయకులా? మీరు గమనించాలేదో, దేవుడు ఈ భూమి మీద ఉన్నాడు కాబట్టే వైవి సుబ్బారెడ్డి చేతే నిజం గక్కిచ్చాడు. ఈ రోజు ఇంకా మీరు తప్పించుకోలేరు. కానీ ఫైనల్గా ఒకటే నేను ప్రజలు కోరుకునేది, దీన్ని రాజకీయం చేయాలని కాదు, రాజకీయ ముసుగులో ఎన్ని పాపిష్ట పనులు జరిగాయి అని ముందు పెట్టడమే నా యొక్క సదా అభిప్రాయం. Thank you so much.